హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియోలో లాస్ట్ టూ వీక్స్ నేను ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదు ఏంటి అనేది ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా, షేర్ చేసుకుంటాను. మ్యారేజ్ డే రోజు హైదరాబాద్ అయితే వెళ్ళామండి. ఆ రోజు కొంచెం లేట్ అయింది ఇంటికి వెళ్ళేసరికి. తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ చేసుకొని షాపింగ్కి అయితే వెళ్ళామండి. అక్కడ మాకు కాల్ వచ్చింది, ధనుష్ స్లిప్ అయి పడిపోయాడు, హాస్పిటల్కి తీసుకెళ్ళాము అని చెప్పి. నాకైతే మైండ్ అస్సలు పనిచేయలేదు. మేము బయట ఉన్నాము యాక్చువల్గా. బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం షాపింగ్ చేద్దాము, అది మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. అందుకని స్వీట్స్ తర్వాత వాళ్ళకి కొంచెం చిన్నగా షాపింగ్ చేద్దామని చెప్పి చేస్తూ ఉంటే మాకు కాల్ వచ్చింది. అసలు నాకేం అర్థం కాలేదు, ఏంటి ఎలాగా ఒక్క టూ డేస్ కోసమే కదా వదిలిపెట్టి వచ్చాం, ఇలా ఎందుకయిందా అని చెప్పి నా మైండ్ అస్సలు పనిచేయలేదు. సరే ఎలాగోలా అదే రోజు రిటర్న్ టికెట్స్ బుక్ చేసాము, రిజర్వేషన్ చేయించేసుకొని మళ్ళీ వచ్చేసాము. అంతే కదా, ఫీవర్ వస్తేనే అస్సలు తట్టుకోలేను, అలాంటిది ఇలా అయిందంటే అసలు ఆగుతామా? తెలిసిన వెంటనే బుక్ చేసుకొని స్టార్ట్ అయ్యామండి. మేము హైదరాబాద్లో ఉన్నాము, ధనుష్ చెన్నైలో ఉన్నాడు. ఇలాంటప్పుడు ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేస్తారు. మా వారి బాస్, మా ఫ్రెండ్, అలాగే మా వారి ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేశారు. ఫోన్ చేయడంతోనే వెళ్ళారు. అసలు వాళ్ళనైతే జీవితంలో నేను మర్చిపోలేను. మండే మార్నింగ్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. డాక్టర్స్ చెప్పారు అన్ని టెస్టులు చేశాము, నార్మలే అన్నీ కూడా, ఒక త్రీ డేస్ హాస్పిటల్లో అయితే ఉండాల్సి వస్తుంది అన్నారు. రైట్ లెగ్ ఉంది కదా, లెగ్కి మనకు పాదానికి మూడు వేళ్ళు ఉంటాయి కదా, మూడు వేలల్లో ఎయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది. సో ఫోర్ వీక్స్ రెస్ట్, కట్ అయితే కట్టారు. దేవుడి దయం వల్ల ఎటువంటి సర్జరీ అయితే జరగలేదు. కొంచెం గీక్కపోయింది నుదుటి దగ్గర. అది టూ వీక్స్ తర్వాత వీడియో అండి ఇదైతే. రివ్యూకి రమ్మన్నారు. ఆ రోజు వెళ్తూ వీడియోస్ ఇంకా ఆ రోజే స్టార్ట్ చేశాను అనమాట. మొన్న లాస్ట్ ఫోర్త్ వరలక్ష్మి వ్రతం రోజు ఈ వీడియో అండి. ఇక నాకు వీడియోస్ తీయాలి అని కానీ అసలు ఏమీ గుర్తులేదు. మా బాబుని చూసుకోవడమే సరిపోయింది. త్రీ డేస్ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. నాకు చెప్పాను కదా అసలు చేతులు కాళ్ళు ఆడలేదు. వాళ్ళు చెప్పిన డైట్ ఒకటి మనం ఫాలో అవుతూ ఉండాలి. బయట నుంచి ఫుడ్ అయితే ఇలాంటి టైంలో అస్సలు ప్రిఫర్ చేయకూడదు. మనమే టైం టు టైం ఫుడ్ ఇస్తూ మెడిసిన్ ఇస్తూ కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా కూడా చూసుకోవాలి. కాబట్టి ఇక మార్నింగ్ ఈవినింగ్ బెడ్షీట్స్ చేంజ్ చేయడం కానీ, తడిబట్ట వేసి పెట్టుకోవడం కానీ, ఇంటిని మామూలుగానే డస్ట్ ఏం ఉంచను. ఇప్పుడు ఇంకొంచెం కేరింగ్గా చూసుకోవాలి కాబట్టి నాకు వీడియోస్ తీసే టైం లేదు. మెయిన్గా ఏంటంటే ఇలాంటి విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకోను. ఎందుకో మీరు వీడియోస్ చూసేది కొంచెం హ్యాపీనెస్ కోసం వీడియోస్ చూస్తారు. ఇలాంటి బాధ కలిగించే వీడియోస్ పోస్ట్ చేయాలి అంటే నాకు ఎందుకో మంచిగా అనిపించదు. ఇక ధనుష్ని చూయిస్తూ ఉన్నాను. ధనుష్ వీడియోస్లో ఫొటోస్లో పెద్ద ఇంట్రెస్ట్ చూయించాడు కదా, కొంచెం క్లిప్ తీశాను. ఈ విధంగా కాల్కి కట్ అయితే కట్టారండి. ధనుష్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కాబట్టి ఇక ఆ రోజు మార్నింగ్ మార్నింగే లేచేసి కూడా ఫినిష్ చేసేసుకుంటున్నాను. ఫైవ్ ఓ క్లాక్ అలా లేచాను. అందులో అదే రోజు ఫ్రైడే కాబట్టి ఇక పనులు చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, చేతికి అలా అయింది. తర్వాత మోకాలకి కొంచెం అలాగా అయితే టూ వీక్స్ అయిపోయింది కాబట్టి ఆ తోలంతా కూడా లేచిపోయి వైట్ కలర్లోకి వచ్చింది అనమాట స్కిన్ అనేది. ఇక అనేది కింద పెట్టకుండా ఏదో ఒక సపోర్ట్తో అయితే పెట్టుకుంటూ ఉండాలి. టెడ్డీకి అయితే ఆ రోజు హాలిడే అండి, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ డే జరుగుతోంది చిన్నపిల్లలకి, అందుకని వీళ్ళకు హాలిడే ఇచ్చారు. మా ధనుష్ ఇప్పుడు ట్వెల్త్. అసలు ఈ టైంలో ఇలా జరగడం కొంచెం బాధ కలిగించే విషయమే. కాకపోతే ఏం చేస్తాము, రెస్ట్లో ఉన్నాడు. స్కూల్లో వీడియోస్ కానీ అలా నోట్స్ అవి పంపిస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఉన్నాడు. ఇక మనం ఏం చేయలేం కదా, ఇలాంటి సిచ్యువేషన్లో స్కూల్కి కూడా పంపించలేము. బట్ స్కూల్లో టీచర్స్ వాళ్ళు వచ్చి చెప్పారు, పర్లేదు ఒక టూ వీక్స్ తర్వాత స్కూల్కి పంపించండి అని. ఓకే, ధనుష్ కొంచెం నార్మల్ అయిన తర్వాత పంపిద్దాంలే అనుకుంటున్నాము. ఇలా కట్టు కట్టడం వల్ల స్కూల్ డ్రెస్ కూడా వేసుకోలేడు. యాక్చువల్గా స్కూల్కి ప్యాంట్సే ఉంటాయి కదా ఇలా హయ్యర్ క్లాసెస్కి అయితే, ఆ ప్యాంట్ అయితే వేసుకోలేడు కట్టు ఉండడం వల్ల. ఇలా షార్ట్స్ అయితే అలో చేయరు, అందుకని ఆలోచిస్తూ ఉన్నాము. టూ వీక్స్ అయిపోయింది కాబట్టి ఇది ఒక వీక్ జరుగుతోంది, ఇంకొక వన్ వీక్ ఉంటే సరిపోతుంది. ఇక కట్టు అనేది తీసేస్తారు. చిన్న ఏజ్ కాబట్టి ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అనేది పెద్ద విషయమేం కాదు, కట్టు కట్టాం కదా, ఫోర్ వీక్స్ రెస్ట్లో ఉంటే క్యూర్ అయిపోతుంది అని చెప్పారు డాక్టర్స్. మేబీ ఇంకొక వన్ వీక్లో కట్ అనేది తీసేస్తే నార్మల్గా స్కూల్కి అయితే వెళ్ళొచ్చు అని అనుకుంటున్నాము. కాకపోతే నెక్స్ట్ మండే నుంచి ధనుష్కి ఎగ్జామ్స్ ఉన్నాయండి స్కూల్లో. సో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాము. నేను ఇంకా వెళ్ళి ఎగ్జామ్ రాయించి మళ్ళీ కార్లో తీసుకురావాలి.
అలా అని అనుకుంటున్నాము. స్కూల్ నుంచి ఫోన్ చేశారు, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, మండే నుంచి మీరు వచ్చి ఎలాగోలా ఎగ్జామ్ రాపిచ్చి తీసుకెళ్ళండి అని. సరే ఒకసారి ఇప్పుడు రివ్యూకి వెళ్తున్నాం కదా, డాక్టర్ని కూడా ఒకసారి కన్సల్ట్ అయితే వాళ్ళు చెప్తారు కదా అనుకొని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. హాస్పిటల్లో అసలు ఎంత బాగా ట్రీట్ చేశారంటే చాలా త్వరగా క్యూర్ అయిపోయాడు. పెద్ద పెయిన్ ఏం అనిపించట్లేదు, ఒక మెడిసిన్ మీదే ఉన్నాడు కదా ఇంకా, అందుకని. ఇక అందుకేనండి వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేయలేకపోయాను. నాకు ఎప్పుడైనా సరే ఇలాంటి మూమెంట్స్ షేర్ చేసుకోవాలి అనిపించదు. లాస్ట్ ఇయర్ మా అత్తయ్య గారు కూడా కాలం చేశారు ఇదే టైంలో. అప్పుడు కూడా ఒక త్రీ మంత్స్ వీడియోస్ ఆపేశాను. నేను తీయాలి, మీతో షేర్ చేసుకోవాలి అని ఎందుకో అనిపించలేదు. నా హ్యాపీనెస్ని, నా లైఫ్ స్టైల్ని, నేను ఇంటిని ఎలా పెట్టుకుంటాను, నేనేం షాపింగ్ చేసుకుంటాను, నేను కిచెన్ ఎలా పెట్టుకుంటాను అనేదే వీడియోస్ మీకు ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను. విత్ పూజ చేసుకుంటుంటాను కదా పూజలో, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాంటివే నాకు ఇంట్రెస్ట్, అంతేగాని ఇలాంటివి ఎందుకో నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. అదనమాట అండి. ఆ రోజు మా ఫ్రెండ్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ పిలిచారు నాలుగో వారము. ఇక హాస్పిటల్లో రివ్యూకి అయితే వెళ్ళొచ్చాం కదా, చూశారు, అంత బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు, వన్ వీక్ తర్వాత కట్టు తీసేస్తాము, స్కూల్కి అయితే హ్యాపీగా వెళ్ళొచ్చు అని చెప్పారనమాట. అదే సపోర్ట్ ఒకటి పెట్టుకుంటే వెళ్ళి రావచ్చు, ఆ ప్రాబ్లం ఏం లేదు, స్కూల్కి కూడా వెళ్ళొచ్చు అన్నారు. అలా ఇంటికి వచ్చేసరికి క్వార్టర్ టు ఫైవ్ అయిందండి. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ ఎక్స్రే తీస్తారు కదా, ఒక ఇద్దరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. తీసుకున్నాం కానీ డాక్టర్ గారు వచ్చేసరికి లేట్ అయింది. వచ్చేసరికి అలా క్వార్టర్ టు ఫైవ్ అలా అయింది. ఇక అప్పుడు లంచ్ చేసేసి రెడీ అయిపోయి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే తాంబూలానికి వెళ్ళాను. ఈ మంత్లో అసలు వీడియోస్ తీయడమే అవ్వలేదు. ఆగస్ట్లో కరెక్ట్గా, అదే లాస్ట్ మంత్లో ఆగస్ట్లో కరెక్ట్గా ఫైవ్ వీడియోస్ పోస్ట్ చేశాను అంతే. బట్ ఏంటంటే బాబుని చూసుకోవాలి, వీడియోస్ అంత ఇంపార్టెంట్ కాదు ఈ టైంలో అని నేను అనుకున్నాను, అందుకే వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేదు. టైం టు టైం ఫుడ్ అనేది ఇవ్వాలి, లేకపోతే త్వరగా క్యూర్ అవ్వదు కదా. సూపులు, తర్వాత మినపప్పు జావా ఇవన్నీ చేస్తూ టైం టు టైం ఇస్తూ కొంతవరకు అయితే క్యూర్ అయితే అయిపోయాడు దాదాపు. అయితే నేను పన్నీర్ బిర్యానీ చేశాను. సో అది తినేసిన తర్వాత ఇలా సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము, ధనుష్కి కొన్ని ఫ్రూట్స్ తీసుకెళ్దాము అని. వన్ అవర్కి ఒక్కసారి ఫుడ్ ఏదో ఒకటి ఇస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కో ఫ్రూట్ జ్యూస్ ఇస్తూ ఉన్నాను, ఫ్రూట్స్ కూడా ఇస్తూ ఉన్నాను. పైగా మా అమ్మ నాన్న కూడా హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మాతో పాటే వచ్చారు చెన్నైకి. అలాగే మా తమ్ముడు వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ వస్తూ ఉన్నారు ఇంటికి. అందువల్ల కూడా నాకు అస్సలు టైం లేదు నిజంగా. మార్నింగ్ నుంచి మిడ్ నైట్ వరకు నాకు పనే సరిపోతుంది. అందులో హెల్పర్ కూడా లేదు కదా నాకు, అన్ని పనులు నేనే చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాను కాబట్టి కొంచెం హెక్టిక్గా అనిపించింది. వీడియోస్ తీయాలి అంటే ఇంకా ఎక్కువ టైం టేకింగ్, అందుకని వీడియోస్ పక్కన పెట్టాను అనమాట ఈ టూ వీక్స్. అదండి రీజన్ అయితే. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి.
ஸ்ரீ இருக்கிறீங்களா? ஸ்ரீ.
சின்னது வேணுங்களா பெருசு?
பெருசாக வேணும்.
ஓகே, பரவாயில்ல.
பெருசு அந்த பக்கம் வேணும். இந்த சைஸ் போதுங்களா?
ஆ, ரவுண்ட் இருக்கா?
இது பெருசாக இருந்தால் நல்லது.
இது எப்படி வரும்?
என்ன சொல்லுவாங்க?
திக்கா இருக்கு சொல்கிறீங்களா?
ஆமாம் ஆமாம், திக்காக இருந்தா.
ஆ, கீழே திக்காக இருந்து மேலே இது வரும். அது ரவுண்டு தெரியும். ஆ, இது ஒன்று கொடுங்க.
அது இல்லைன்னா கொடுங்க, ஒரு
இந்த சைஸ்
ஆ, இது கொடுங்க ஒன்று.
ஒன்று கொடுங்க.
அந்த ரவுண்டு பெருசு.
సూపర్ మార్కెట్లో గుండొత్తుల కోసం అడుగుతున్నాను, వాళ్ళకేమో అర్థం కావట్లేదు అదనమాట. దాని తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అలాగే ఆ ఫ్రూట్స్ ఉన్నాయి, తీసుకుందాము అని చెప్పి ఇటు సైడ్ అయితే వచ్చాను. ధనుష్ కోసము నేను ఎలాంటి సూప్స్ చేస్తాను, ఎలాంటి జావా కాస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టుగా షేర్ చేసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉంది అంటే అడగండి, షేర్ చేసుకుంటాను. ఓకేనండి, ఇంతటితో వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.